స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై గిన్నె పెట్టుకుంటున్నానండి. గిన్నె వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకుంటాను నేను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 2 పావులు అయితే వేసుకుంటున్నాను. ఒక 2 పావులు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేడెక్కుతుందండి. ఇప్పుడు నేను ఆనియన్ వేసుకుంటాను. ఆనియన్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఆనియన్ ఫ్రై అవుతున్నాయండి. ఆనియన్ ఫ్రై అయ్యాయి ఆల్రెడీ. నేను ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కలిపేసుకుందాం. చక్కగా కలిపేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వాలండి ఇందులో ఆయిల్లో. ఒక 2 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిందండి. ఆనియన్ కూడా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను ఇందులో చికెన్ వేసుకుంటాను. చికెన్ వేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుందాం చక్కగా. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకున్నాను. కర్రీ చూద్దామండి. కర్రీ ఉడుకుతుంది. ఆలుగడ్డలు తీసుకున్నానండి నేనైతే. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే కలుపుతున్నప్పుడు మళ్ళీ మెత్తగా అయిపోతాయి, విరిగిపోతాయి. అందుకోసం కొంచెం పెద్ద పెద్దగా తీసుకున్నాను ఆలుగడ్డలు అయితే. ఇలా కొంచెం చికెన్తో పాటు ఇవి కూడా ఉడికిపోతాయండి. ఇలా వేసి పెట్టేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక 5 నిమిషాలు ఇలా చికెన్తో పాటు మగ్గిపోతాయండి. ఇలా మూత పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఒకసారి కర్రీ చూద్దామండి. చక్కగా ఉడుకుతుంది. ఆలుగడ్డలు వేసాను కదా, చక్కగా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు ఇందులో నేను టమాటా వేసుకుంటాను. ఒక 2 పెద్ద టమాటాలు తీసుకున్నానండి, అవి వేసేస్తున్నాను. బాగుంటుందండి ఆలుగడ్డ చికెను కర్రీ చేస్తాను నేనైతే.
టమాటా వేసాను కదండి, ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. ఉడుకుతుంది. నేనైతే మళ్ళీ కర్రీలో ఉప్పు వేయలేదు, ఎందుకంటే చికెన్ నానబెట్టినప్పుడు వేసుకున్నాను ఉప్పు. ఇప్పుడు ఆలుగడ్డ టమాటా వేసుకున్నాక ఉప్పు వేయలేదండి, అందుకోసం ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆలుగడ్డలు కూడా వేసుకున్నాం కదా, టమాటా కూడా వేసుకున్నాను కాబట్టి సరిపడినంత ఉప్పు వేసుకున్నానండి. ఇవి టమాటా ఆలుగడ్డ ఇవన్నీ చక్కగా ఉడకాలండి. ఇవన్నీ చక్కగా ఉడకాలండి. అప్పటి వరకు మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. కర్రీ చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఉడికిపోతుంది చక్కగా. చూడండి ఆలుగడ్డ టమాటా చికెన్ ఎలా ఉందో, చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి, ఎండు కొబ్బరి పొడి. ఇది కొంచెం వేసుకుంటున్నాను నేను, బాగుంటుంది. చూడండి ఇలా కొబ్బరి పొడి వేసుకొని మళ్ళీ కలిపేసుకుందాం. 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. చూద్దామండి. చూడండి చక్కగా నా కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ మొత్తంలో అయితే ధనియాల పొడి తీసుకున్నాను. ఇది చికెన్ మసాలా, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా తీసుకున్నాను. ఇవి వేసేస్తున్నాను నేను. అలాగే కొంచెం ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం చక్కగా. చూడండి చక్కగా కలిపేసుకుంటున్నాను. చూడండి ఇక ఆలుగడ్డ ఉడికిందో లేదో అని ఎవరికైనా డౌట్ ఉంటుంది. చూడండి ఇదిగో కట్ చేస్తున్నాను. చూడండి ఎలా కట్ అయిపోయిందో. ఆలుగడ్డ కూడా చక్కగా ఉడికిపోయిందండి. మసాలాలు వేసుకున్నాను. 2 నిమిషాలు మూత పెట్టుకుంటాను. కర్రీ చూద్దామండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటాను. చూడండి కర్రీ అయితే అయిపోయినట్టేనండి. ఇంకొక 2 నిమిషాలు అలా మూత పెట్టేసుకుంటానండి. కొంచెం ఒక 2 నిమిషాలు కొత్తిమీర కూడా కొంచెం ఉడికేంత వరకు. మా ఆలుగడ్డ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.